వాటర్ పర్లేదు తాగడానికి
వాటర్ కూడా చాలా ఇబ్బంది, విషయాలకైనా చాలా ఇబ్బంది.
ఇబ్బంది. స్కూల్ బిల్డింగ్ లేక చెట్టు కిందే విద్యాబుద్ధులు నేర్చుకుంటున్నారు. సో సాడ్ కదా. Hi friends, welcome to AP tribal area. Friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో అల్లూరి సీతారామరాజు జిల్లా డుమ్మిరిగూడ మండలానికి చెందిన వైతనకొండలో నివసిస్తున్న మారుమూల గిరిజన గ్రామాన్ని చూపించబోతున్నాను. ఇప్పుడు మేమైతే డుమ్మిరిగూడ నుంచి బయలుదేరాము. ఇక్కడ నుంచి ఆ కొండపైకి చేరుకోవాలంటే సుమారు 25 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ వెళ్ళాక అక్కడ జీవన విధానం, వారి కష్ట సుఖాలు మీరు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. మరెన్నో గిరిజనులకు సంబంధించిన వీడియోల కోసం ఇప్పుడే మా AP tribal area YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుంటే thank you so much. Friends, మేము ఆ ఊరికి చేరుకోకుండానే మార్గ మధ్యలో మాకైతే స్వచ్ఛమైన గాలి, పచ్చటి పొలాలు, చల్లని వాతావరణం స్వాగతం పలుకుతున్నాయి. అదే సిటీకి ఎప్పుడైనా మనం వెళ్ళినట్లయితే బస్సు దిగకుండానే మాకైతే వాయు కాలుష్యాలతో, శబ్ద కాలుష్యాలతో
రండి రండిరా.
అని స్వాగతం పలుకుతుంటాయి. మరి మీరు ఎక్కడ ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారో కింద కామెంట్ చేయండి. మేమైతే 4-5 ఊర్లు దాటి 20 కిలోమీటర్ల దాకా వచ్చాము. ఇప్పుడు ఆ గ్రామానికి చేరుకోవాలంటే ఇక్కడ కనిపిస్తున్న ఊరు దాటి కొండ ఎక్కాల్సి ఉంటుంది. అలాగే తార్ రోడ్ కూడా ఇక్కడతో ఎండ్ అవుతుంది. రైట్ తీసుకుని ముందుకు వెళ్తే ఆదిమ గిరిజనుల అసలైన రోడ్ మొదలవుతుంది. అత్యవసర సమయంలో అంబులెన్స్ వెళ్ళాలంటే కూడా కొండ ఎక్కలేవు. డోలి మూత తప్ప వేరే ఆప్షన్ అయితే లేదు. ఇక్కడ డోలి మూత పెద్ద రవాణా సౌకర్యం. మేమైతే కష్టపడి కొంత దూరం స్కూటీలో వచ్చాము. ఇంకా ముందుకు వెళ్ళాలంటే మాత్రం టూ వీలర్లో చాలా కష్టం. అందుకని బండి ఆపేసి నడిచి వెళ్తున్నాము. నడిచి నడిచి అలసిపోతే అక్కడక్కడ కూర్చొని వెళ్తున్నాము. ఇక్కడ రోడ్డు వీడియోలు చూడడానికి బాగా కనిపిస్తుంది, కానీ టూ వీలర్లు కూడా కష్టంగానే ఉంటుంది. రోడ్డు మీద చిన్న చిన్న రాళ్ళు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అనుకోకుండా స్కిడ్ అయితే లోయలోకి దూసుకుపోతాం. అందుకని ముందు జాగ్రత్తగా బండి ఆపేసి నడిచి వెళ్తున్నాము. కొండపైకి ఉన్న గ్రామస్తులకైతే ప్రతిరోజు ఈ కష్టాలు తప్పడం లేదు. ఏదైనా అవసరం వచ్చి ఖాళీగా వెళ్ళాలన్నా, బరువు మోసుకొని వెళ్ళాలన్నా కాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే.
కష్టపడి కొండ ఎక్కితే ఇక్కడ నుంచి మాకైతే ఊరు కనబడుతుంది. ఇక్కడ చూడండి, చుట్టూ కొండలు, పచ్చని చెట్లు, తన సహజత్వాన్ని కోల్పోకుండా కృత్రిమత్వానికి దూరంగా ఉంటూ ఎంత అందంగా ఉందో. గిరిజన గ్రామంలో జీవించడం అంటే శ్రమతో కూడుకున్నప్పటికీ చాలా సంతృప్తికరంగా ఉంటుంది. అదేవిధంగా మనిషికి కావలసిన స్వచ్ఛమైన గాలి, నీరు ఇలాంటి ప్రాంతంలో తప్ప ఇంకెక్కడైనా దొరుకుతుందా? ఎటువంటి కాలుష్యం లేకుండా ప్రకృతి ఒడిలో ప్రశాంతమైన జీవితం ఎంత బాగుంటుందో. అయితే గిరిజన గ్రామాల్లో చిన్న చిన్న కనీస సౌకర్యాలకి, ఉపాధి అవకాశాలకి ఇబ్బంది తప్ప మిగతా విషయానికి వస్తే గిరిజన ప్రాంతాలే చాలా అంటే చాలా బెటర్. ఏమంటారు ఫ్రెండ్స్? వీడియో చూశాక మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మేమైతే ఊరికి రీచ్ అయిపోయాము. ఇక్కడ చూసినట్లయితే మట్టితో కట్టిన ఇల్లులు, గుడిసెలు తప్ప సిమెంట్తో ఇప్పటివరకు ఇంకా ఎవరు కట్టుకోలేదు. ఎందుకంటే సిమెంట్ కానీ ఇసుక కానీ తెచ్చుకోవాలంటే ఏ వెహికల్స్ రావు, రాలేవు కూడా. కిందనున్న ఊర్లో దించి మోసుకొని రావాలంటే సాధ్యం కాని పని. అందుకని ఉన్నవాటితో సరిపెట్టుకోవాలని అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోరు. మరీ కావాలంటే రేకులు కొనుక్కొని కొండని సైతం లెక్క చేయకుండా మోసుకొని వచ్చి కొంతమంది కట్టుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. కొన్ని విషయాలు వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డుంబ్రిగూడ మండలం కదా,
డుంబ్రిగూడ మండలం.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
16 గడపలు ఉన్నాయి.
16
16.
అమ్మ, రోడ్ బాగాలేదు కదా, హెల్త్ బాగాలేనప్పుడు హాస్పిటల్కి ఎలా తీసుకెళ్తారు?
హాస్పిటల్కి అయితే మోసుకుని వెళ్ళాలి ఉంటుంది. ఆ కిలోమీటర్ మొయ్యాల.
మరి ఏమైనా సామాన్లు తెచ్చుకోవడానికి ఎలా తెచ్చుకుంటున్నారు? రేకులు అవన్నీ ఎలా తెచ్చుకుంటున్నారు?
రేకులు అయితే కూడా అక్కడ వచ్చి మోసుకుని రావాల్సి ఉంటుంది కష్టపడి.
చాలా ఇబ్బంది కదా,
జర నుండే మోసుకో రేకులు ఏదైనా సామాను ఏమైనా కారం అయితే ఏదైనా జర నుండే మోసుకొస్తుంది.
ఇబ్బంది. ఏ పంటలు పండిస్తారు ఇక్కడ? ఏ పంటలు పండిస్తుంటారు?
పంటలు మరి పంటలు సోలు సామాన్లు మరి మెట్టు పొలంలో ఉంటే ధాన్యం ఉంటే ఏటి ఈ సంవత్సరం మరి కందులు ఏటి ఏమైనా దినుసులు కూడా వర్షం లేదు కాబట్టి ఏటి కూడా పండట్లేదు.
ఏం పంటలు చేస్తుంటాం, ఇదే సోళ్ళు సామాన్లు చేస్తాము. దాన్ని చేస్తారు కదా మంచి కిందకి పొలాలు అవి చేస్తుంటాం.
ధాన్యం కూడా వర్షం లేదుకి అయిపోయింది.
వర్షాలు లేవు కదా, దాన్ని బట్టి చాలా
గడ్డ కూడా మరి జోరెలు ఈకిపోతే నీరు రేపు
వాటర్ పర్లేదా తాగడానికి?
వాటర్ కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది మరి ఎండాకాలం అంటే
లేదు, ఇబ్బంది. వాటర్ కూడా రావట్లేదు.
తాగడానికైనా పర్లేదా?
తాగేటి నీటి విషయాలకి అయినా చాలా ఇబ్బంది
చాలా ఇబ్బంది తాగే నీళ్ళు కూడా ఇబ్బందిగా ఉంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, తాగే నీళ్ళకి ఇబ్బందిగా ఉందంటున్నారు. సమ్మర్లో అయితే ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే గ్రావిటీ వాటర్ కాబట్టి ఎండిపోతూ ఉంటుంది. మిగతా సీజన్లో అయితే కాస్త పర్లేదు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న 16 గడపలకి సుమారు 25 నుంచి 30 మంది పిల్లలు ఉంటారు. కానీ స్కూల్ అయితే లేదు. కొండ కింద ఉన్న గ్రామానికి వెళ్ళి చదువుకోవాలి. కొండ కింద ఉన్న గ్రామానికి వెళ్ళి చదువుకోవాలంటే స్కూల్ ఉంది అనుకోవచ్చు, కానీ వీళ్ళ బ్యాడ్ లక్, టీచర్ మాత్రమే ఉన్నారు, బిల్డింగ్ అయితే లేదు. 10-15 సంవత్సరాల నుంచి ఇప్పటికీ చెట్టు కింద విద్యాబుద్ధులు నేర్చుకుంటున్నారు. 2 సార్లు స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ అయ్యి 2 సార్లు కూడా క్యాన్సిల్ అవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే క్యాన్సిల్ అయిన స్కూల్ బిల్డింగ్. ఇప్పుడు 2024లో కూడా చెట్టు కింద గతి. సో సాడ్ కదా. ఫైనల్గా గుడ్ న్యూస్ ఏంటంటే కొండపై కొన్న గ్రామానికి రోడ్ శాంక్షన్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ మళ్ళీ స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ అయ్యి పిల్లలు బాగా చదువుకొని ప్రయోజకులు అవ్వాలని, అందరికీ కష్టాలు పోయి మంచి రోజులు రావాలని కోరుకుందాం. ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.